హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
గుంత పొంగనాల ఐడియా కూడా సూపర్ అంటే సూపర్గా వచ్చినాయండి నిజంగా. చలో కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను, ఒక one and half teaspoon ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కొంచెం కొంచెం. సిమ్ చేయండి, తాలింపు మాడదని డౌట్ వస్తే ఇది అసలే ఇత్తడి కళాయి. కొద్దిగా ఉల్లిపాయలు వేసేస్తున్నాను సో that కొంచెం, అండ్ పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు సన్నగా, అండ్ అల్లం ముక్కలు, సన్నటి ముక్కలు. సూపర్ ఉంటుందండి ఇది, తిరిగే లేదు దీనికి. ఇదిగోండి కరివేపాకు ఇట్లా ముక్కలు కట్ చేసి, అండ్ క్యారెట్. ఏది వేగొద్దు, జస్ట్ కలవాలంతే. ఒక్క తాలింపు గింజలు తప్పితే ఏది వేగొద్దు. అండ్ ఇరవై ఇరవై ఐదు గుంత పొంగనాలకి జస్ట్ ఒక థర్టీ గ్రామ్స్ ఫార్టీ గ్రామ్స్ బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా అది. సో కాబట్టి ఇక్కడ వేగాల్సిన అవసరం లేదు. క్యారెట్ కానీ పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయ కానీ ఓన్లీ తాలింపు వేగాలంతే. ఆ వేడికి బొంబాయి రవ్వ ఇట్లా విచ్చుకున్నట్టు అవ్వాలి, అది కూడా ఉడకకూడదు, ఎక్కువ వేగకూడదు. అమ్మయ్య, ఇప్పుడు ఇందులో అన్నీ కలుపుతున్నాను. కొత్తిమీర కొంచెం, ఆల్రెడీ అందులో జీలకర్ర ఉంది, పచ్చి జీలకర్ర కొంచెం వేస్తే వేయండి. Here is are ఉప్పు, సరిపడా ఉప్పు. ఇదిగోండి బొంబాయి రవ్వ కంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఎక్కువ. థర్టీ గ్రామ్స్ బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఫార్టీ గ్రామ్స్ ఓట్స్, కొంచెం ఎక్కువ ఓట్స్ వేయండి. దీన్ని ఒక్కసారి పల్స్లో ఇట్లా బర్రని తిప్పుకొనండి, జస్ట్ బరక బరకగా ఇట్లా ఇలా ఉంటేనే మనకి విడివిడిగా వస్తుంది, పువ్వులాగా వస్తుంది గుంత పొంగనాలు. అండ్ దీన్ని మొత్తం ఇట్లా పట్టుకొని ఉంచడానికి, సాఫ్ట్గా ఉంచడానికి కొంచెం ఒక టూ టీ స్పూన్స్, ఇదిగోండి టేబుల్ స్పూన్లో సగం ఇది, టూ టీ స్పూన్స్ మైదా, రెండు టీ స్పూన్లే, ఎక్కువ వేయకండి ప్లీజ్. మీరు ఇది మంచిగా చేయాలి, తినాలి, తేంచాలి, ఒక్కసారన్నా శైలక్క చెప్పింది కదా అని గుర్తు చేసుకోవాలి. ఒక twenty five to thirty grams of పెరుగు కలిపేసి మనకి ఎంత నీళ్ళు అవసరమో అంతే కలిపి, ఓట్స్ ఉబ్బుతాయి, బొంబాయి రవ్వ ఉబ్బుద్ది. సో నీళ్ళు ఎక్కువ పండి అని టెన్షన్ పడకండి. బస్, తర్వాత అవసరమైతే మళ్ళీ పోసుకుందాం. దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కకు పెడతా అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. చూసారా ఎంత కలర్ఫుల్గా, ఎంత టేస్టీగా, ఎంత గుమగుమలాడుతా కనిపిస్తుందో. గుంత పొంగనాలు కాబట్టి కొంచెం జ్యూసీగా వాటరీగానే ఉండాలి. దోశ పిండిని కలిపినట్టు కలపండి. పక్కకు పెట్టేస్తున్నా. మూత పెట్టేటప్పుడు మర్చిపోకండి. సో ఆ టెన్ మినిట్స్లోనే మనం కొంచెం చట్నీ చేసుకుంటే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చలో ఫస్ట్ ఒక టేబుల్ స్పూను పల్లీలు వేస్తున్నా. ఇవి కొంచెం వేగనిస్తాను, బాగుంటుంది ఈ చట్నీ, ట్రై చేయండి. దీనికి తాలింపు గేలింపు కూడా ఏం అవసరం లేదండి. ఇదిగోండి పల్లీలు సగం వేగినాయి, అన్ని పావు పావు టీ స్పూను. ఏమేమి వేసాను చెప్తా చూడండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జస్ట్ ఆ టింజ్ తగలాలంతే. వేసారా? ఒక సగం ఉల్లిగడ్డ, ఒక రెండు మూడు ఎండు మిరపకాయలు.
కొంచెం వేగనివ్వండి. చిన్నది చిన్న అల్లం ముక్క లైట్గా ఒక నాలుగు ఉందా లేదా. ఇది అల్లం పచ్చడి కాదు, టమాటా పచ్చడి బేసికల్లీ. దాంట్లోకి కారం కారంగా కమ్మ కమ్మగా ఉంటుంది. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. టమాటా ఒకటే ఒక పెద్ద టమాటా, మీడియం సైజ్ అయితే రెండు వేసుకోండి. మనకి ఆ పది నిమిషాలు అది నానే లోపలే పచ్చడి అయిపోతుంది. లైట్గా పసుపు వేస్తున్నా, ఒక రెండు మూడు చింతపండు రెక్కలు వేసుకుంటున్నా. అండ్ ఇదిగోండి కొంచెం ఒక టీ స్పూన్ ఎర్ర కారం వేస్తున్నా. ఇప్పుడు మన పులుపుకి మన కారానికి ఉప్పు కొంచెం వేసిన జస్ట్ లిటిల్ సెట్ అయిపోతుంది, పడి ఉంటుంది అంతే. దీన్ని మంచిగా గుంత పొంగనాలు వేసే వరకు మగ్గనిస్తాను. పక్క స్టవ్ మీద పెట్టేసి పొంగనాలు పడేసుకుంటా. దీని మీద కొంచెం నీళ్ళు పోయండి, ఒక మునిగెంత. ఇదే జోరుగా పచ్చడి నూరుకోవచ్చు. కొత్తిమీర వేసి గ్రైండ్ చేయటమేనండి. గుంత పొంగనాల పిండి ఇలా అయింది. ఇంకొంచెం వాటర్ ఉండాలండి, కొంచెం వాటర్ వేస్తున్నా. గరిటె జారుగా ఉండాలి. ఒక్కసారి ఉప్పు చూడండి. స్టవ్ ఆన్ చేసాను ఇది, అందుకే అది చిమ్మ చిమ్మ అంటుంది. Eno packet, regular Eno, flavourless Eno packet తీసుకోండి. ఒక్కటి ఇందులో వేసేస్తున్నా. ఎట్లా పొంగిందో చూసారు, ఇదే మనకు కావాల్సింది. బస్ ఇట్లాగా బ్రష్ ఉన్నది తీసుకున్నారనుకోండి, ఆయిల్ వేయటం ఈజీ అండ్ బ్రష్ చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు మంచిగా వేడెక్కింది. సగం సగం గుంటే నింపండి, మొత్తం నింపకండి, ఎందుకంటే మిగతా సగం పొంగుద్ది. మన రెగ్యులర్ గుంట పొంగనాల కన్నా టేస్టీగా ఉంటుంది ఇది. అండ్ హోటల్స్ బళ్ళు పెట్టుకుంటారు చూసారా, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. సిమ్ చేశాను ఎందుకంటే ఇది నాన్ స్టిక్, మంచిగా ఫ్రై అవుతుంది, కుక్ అవుతుంది, లోపల కుక్ అవటం కావాలి, అందుకే సిమ్ చేసి మూత పెట్టేశాను. అంటే కాలటంతో పాటు ఉడకటం నా కాన్సెప్ట్. అన్నీ సరిపోయి ఉంటాయి డెఫినెట్గా. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా, చల్లారాక గ్రైండ్ చేసేస్తా. మనకి పొంగనాలు అయ్యే లోపల పచ్చడి రెడీ. చూడండి ఒకసారి ఎంతవరకు. ఎస్, ఇంతది కూడా అవసరం లేదండి. ఒక కట్టెపుల్ల సహాయంతో మన అది ఉంటుంది కదా, సలాకు ఉంటుంది కదా, అదే అట్ల కాడ, దాన్ని వెనక్కి తిప్పి కూడా దీన్ని చేయొచ్చు. బస్ లైట్గా వన్ టీ స్పూన్ కూడా పడలేదండి. కొంచెం హైలో పెట్టండి సెకండ్ సైడ్. దీన్ని తీసేస్తున్నాను. చక్కగా ఇట్లా బోర్లింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి.